ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. రైతు భరోసా కింద ముందు ఒప్పుకున్నట్టు పదిహేను వేలు వెంటనే, రైతు భరోసా కింద పదిహేను వేలు వెంటనే, రైతు బోనస్ కింద క్వింటాల్కు ఐదు వందల రూపాయల వెంటనే, రైతు బోనస్ వెంటనే, రైతు బోనస్ వెంటనే, కౌలు రైతుకు పదిహేను వేలు వెంటనే, కౌలు రైతుకు పదిహేను వేలు వెంటనే, ఆత్మీయ భరోసా కింద భూమి లేని నిరుపేదలకు పన్నెండు వేలు వెంటనే, పన్నెండు వేలు వెంటనే, ఆత్మీయ భరోసా కింద పన్నెండు వేలు వెంటనే. జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. మొత్తం కూడా గ్రామం అన్ని గ్రామాలలో తూతూ మంత్రంగా గ్రామ సభలు జరిగినాయి. ఎక్కడ కూడా ప్రజాప్రతినిధులు లేరు. కడియం శ్రీహరి ఎమ్మెల్యేగా పోలే, పోలీసు నిర్బంధంలో రెండు జీపులు పోయి అధికారులు పోతా ఉన్నారు. ఇవాళకి ఎవరైతే ఇళ్ల కోసం అప్లికేషన్ పెట్టుకున్నారో అవి టైప్ చేసి అక్కడ గోడలకు అతికేసిండ్రు. అవి ఇళ్ళ లిస్టు కాదు, ఇల్లు వచ్చినట్టు కాదు. రేషన్ కార్డులకు ఇంకా అప్లికేషన్ పెట్టుకోవాలి. ఇరవై ఆరో తారీఖు నేను ఇస్తానేమో గవర్నమెంట్ చెప్తుంది, రేవంత్ రెడ్డి క్యాబినెట్ అయిపోయినాక చెప్తాడు. ఇరవై ఆరో తారీఖు నుంచి వెళ్ళి రేషన్ కార్డులు ఇస్తాం, ఇరవై ఆరో తారీఖు నుంచి వెళ్ళి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, రైతు భరోసా కింద పన్నెండు వేలు ఇస్తాం. అదేవిధంగా వ్యవసాయ కూలీలకు వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తున్నాడు. ఏమో ఎట్లా రైతులను పెంచాలని చూసి మీరు గ్రామాలకు వెళ్ళండి, ఇంకా పెంచండి, ఇంకా పెంచండి అని చెప్పేసి కేసీఆర్ చెప్తే ఈయన ఎట్లా కోతలు పెట్టాలి, ఎట్లా కోతలు పెట్టాలని రేవంత్ రెడ్డి అనేక నిబంధనలు పెట్టి, అనేక ఆంక్షలు పెట్టి కోతలు పెట్టే కార్యక్రమం ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు ఈరోజు రేషన్ కార్డుల విషయానికి వస్తే రేషన్ కార్డులు ఇప్పటికే మేము ఆరు లక్షల ఎనిమిది వందల ఎనిమిది ఎనభై వేల మందికి రేషన్ కార్డులు టిఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అప్లికేషన్లు ఇంకా ఇంకా పెట్టుకుంటా ఉన్నారు, పెట్టుకుంటా ఉన్నారు, ఇంతవరకు ఒక కార్డు ఇవ్వలేదు. కానీ ఆశలు మాత్రం పెట్టే కార్యక్రమం జరుగుతూ ఉన్నది. కాబట్టి వెంటనే అర్హులందరూ కూడా ఆనాడు కేసీఆర్ గారు యాభై వేలు ఉంటే లక్షన్నర చేసిండు రూరల్ గ్రామీణ ప్రాంతంలో యాన్యువల్ ఇన్కమ్. అదేవిధంగా సిటీలో డెబ్బై ఐదు వేలు ఉంటే రెండు లక్షలు చేసిండు. ఎలాంటి నియమ నిబంధనలు ఇవ్వకుండా, ఏమాత్రం మార్పు చేయకుండా రేషన్ కార్డులు రేషన్ కార్డు అప్లికేషన్ పెట్టుకోండి. వచ్చినప్పుడు ఏంటంటే ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ఈ రేషన్ కార్డులు ఇళ్ళ లిస్టులు అట్లే ఉంటాయి. మీ పేరు చూడండి, మీ పేరు చూడండి, అందరికి పేర్లు చూస్తారు, మళ్ళా లబ్ధి పొందాలని చూస్తా ఉన్నాడు. ఎక్కడ కూడా ఇచ్చే ముచ్చట్లేదు. ఇంకా నాలుగవది, బోనస్ పేరు మీద క్వింటాల్కు ఐదు వందలు ఇస్తారని చెప్పిండు. అన్ని ఓట్లకు దొడ్డోట్లను తీసేసిండు, సన్నలకి ఇస్తామన్నాడు. దళారులు మొత్తం అమ్ముకున్నారు, దళారులకు అమ్ముకున్నారు, ఐడి భవిష్యత్తు అయిపోయినాయి. ఆఖరికి ఈ రోజు అవిభక్త వరంగల్ జిల్లాలో అమ్మిన ఓట్లకి ఇప్పటి వరకు బోనస్ పల్లె. ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు వరంగల్కు రేవంత్ ప్రభుత్వం అప్పు పడ్డది. ఒక రామచంద్రగూడెం అనే ఒక గ్రామంలో బడ్జెట్ కేటాయింపులో బోనస్ కోసం ఏడు వందల కోట్ల రూపాయలు కేటాయిస్తే మొత్తం అవ్యక్త పది జిల్లాలలో అవన్నీ ఇప్పటి వరకు ఒక పైసా కూడా రిలీజ్ కాలేదు. సో రైతు బోనస్ అటైపోయింది, రైతు భరోసా ఇప్పటి వరకు ఇవ్వలేదు, తర్వాత రైతు రుణమాఫీ పూర్తి కాలేదు, కౌలు రైతుకు పదిహేను వేలు ఇస్తారని అదే అటైపోయింది, ఆత్మీయ భరోసా కింద పన్నెండు వేలని ఆశ చెప్తున్నాడు, దాన్ని అన్ని కోతలు పెడతా ఉన్నాడు. ఈ రకంగా మరి ఇంతకుముందు మా వాళ్ళు చక్కగా చెప్పిండు, ఇప్పుడు పన్నెండు వేలు అంటే ఫసలుకు ఆరు వేలు ఇస్తానంటున్నాడు. వానకాల ఫసలు ఎగగొట్టిండు అంటే అప్పటి పాత చూసుకున్నా కూడా ఐదు వేలు ఎగ్గొట్టిండు. దీంట్లో ఐదు సంవత్సరాలు తీసుకుంటే ఒక్కొక్కటి కలుపుతాడు, అంటే ఐదు సంవత్సరాలకు ఒక్కొక్కటి కలిపినా ఇంకా నాలుగు సంవత్సరాలు పాలించేది ఉన్నది. కేసీఆర్ కంటే ఇంకా ఒక లక్ష ఒక వెయ్యి రూపాయలు తక్కువ వేసినట్టే ఎకరాకు. ఎందుకంటే మొదలు వానకాలం ఇవ్వలేదు కదా, అవి ఇట్లా కలిపేది ఉంటే ఒక్కొక్క లక్ష ఒక్కొక్క వెయ్యి కలిపేది ఉంటే నాలుగు సంవత్సరాల కొత్త ఇంకొక ఒక వెయ్యి ఇంకా మైనస్ ఉంటుంది. ఏం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి? రైతులను నిండా ముంచే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. రేపు జవాబుదారీగా ఉండవలసిన అవసరం ఉన్నది. అందుకనే ఉత్సాహపడుతుంది రేవంత్ రెడ్డికి, ఉత్సాహపడుతుంది రేవంత్ రెడ్డికి. రేపు స్థానిక ఎన్నికల్లో ఎట్లా పోవాలి? ఏ ఇంటికి పోయినా ఏ ఇంటికి పోయినా కాంగ్రెస్ వాళ్ళు పోతే ఎందుకు వచ్చినావు అని ఎట్లా బా సోషల్ మీడియాలో ఎట్లా తిడతారో మీరు చూస్తూనే ఉన్నారు. ఒకవేళ పోయి రైతులు అడిగితే ఎందుకు వచ్చినావు మా ఇంటికి అంటాడు, మొత్తం రాడే మొత్తం. ఎందుకు వచ్చినావు? ఏమన్నా రైతు బంధు, రైతు రుణమాఫీ చేసినామని వచ్చినావా, రైతు భరోసాను చెప్పినట్టు పదిహేను వేలు ఇచ్చినావా అంటాడు. మా భార్యకి ఏమన్నా ఇరవై ఐదు వందలు ఇచ్చినావా, నా బిడ్డకి ఏమన్నా స్కూటీ ఇచ్చినావా, నా కొడుకేమో ఫీజు రియంబర్స్మెంట్ చేసినావా, నా వికలాంగ కొడుకుంటే ఆయనకి ఏమైనా ఆరు వేలు చేసినావా, లేదా నా బిడ్డకు పెళ్లి చేస్తే తులం బంగారం ఏమన్నా ఇచ్చినావా? ఈ రకంగా ప్రతి ఇంట్లో ఇప్పటి వరకు ప్రతి ఇంటికి అందిన పథకాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన పథకాలే. బీఆర్ఎస్ నాయకులకు మాత్రమే రేపు ఓటు అడిగే హక్కు ఉన్నది. బీఆర్ఎస్ నాయకులకు మాత్రమే మీ అందరి ఆశీర్వాదంతో గత పది సంవత్సరాలు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు తర్వాత అభివృద్ధి సంక్షేమంలో నాలుగో స్థానం స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం. ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. తెల్లారు లేస్తే నిత్యం ప్రజలలో ఉన్నాం. ఏదైనా అవకాశం వస్తే ప్రజల్లోకి ఎట్లా పోవాలి, రైతు సంక్షేమం కోసం రైతు బంధు వచ్చినప్పుడు నేను ఇంతకు చెప్పినప్పుడు పది రోజులు పోయినాం. అదేవిధంగా మన ఊరు మన బడి అన్ని బండ్లు తిరుగుకుంటూ పది రోజులు తిరిగినాం. ఆత్మీయ ప్రజలను చైతన్యంతో చేసి ఎక్కువ మంది లబ్ధి చేకూరాలి మనం కార్యక్రమం చేస్తే ఈరోజు ఎగబెట్టడానికి కాంగ్రెస్ ప్రభుత్వము రైతుల పాలిట రాక్షసుల లెక్క పనిచేస్తా ఉన్నారు. కాబట్టి రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా ఇవన్నీ బూచిపెట్టి, రేషన్ కార్డులు బూచిపెట్టి, ఇందిరమ్మ ఇళ్ల పేరుతో బూచిపెట్టి తర్వాత ఎలక్షన్లో లబ్ధి పొందే వరకు ఎలక్షన్ ఇవేమి కూడా ఇచ్చడానికి అవకాశం లేదు. మనమందరం కూడా గ్రామ గ్రామాన ప్రతి ఇంటికి పోయి మనం చేసే అభివృద్ధి సంక్షేమ కార్యం గల్లా ఎగరేసుకొని చెప్పడానికి మనకే అవసరం అవకాశం ఉంది. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినాం. రైతు చనిపోతే ఇరవై నాలుగు గంటలు దాట దినాలు దాటక ముందు ఐదు లక్షల రూపాయలు ఇచ్చినాం. ఎకరాకు పదివేలు. ఇప్పటి వరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ ఇయ్యలే. మనం పండిన పంట భారతదేశానికి అన్నపూర్ణ లెక్క పేరు వచ్చింది. మూడు కోట్ల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండించి హర్యానాను పంజాబ్ను మించే స్థాయికి ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం తీసుకుపోయింది. ఇవన్నీ సజీవ సాక్ష్యాలు. కాబట్టి ఎవరు కూడా కాదని లేరు. ఇవాళ ఏ అవ్వనడినా, ఏ అక్కనడినా, ఏ చెల్లెనడినా, ఏ తమ్మునడినా, ఏ రైతునడినా కూడా కేసీఆర్ గారు పుణ్యం అంటారు తప్ప రేవంత్ నాడు మురిగిపోను మున్నమయ్య అని మాట్లాడే భాష మనం వింటున్నాం. ఇష్టం వచ్చిన భాష మాట్లాడుతున్నారు. కాబట్టి కార్యకర్తలందరూ కూడా మనోనిబ్బరంతో ఆత్మవిశ్వాసంతో మనం చేసిన పనులు గొప్పగా ఇంటింటికి చెప్పుకోగలగాల, ఇంటింటికి చెప్పుకోగలగాల. అవి ఏం చేయకుండా మొన్నటిదాకా మన దాంట్లో అందులోకి పోయి మరి ఈరోజు ప్రజా